Hello guys, welcome back to our channel Nag's World. So ఎలా ఉన్నారు మీరందరూ? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. సో టుడే టాపిక్ వచ్చేసి ఏంటి అంటే తమలపాకు మొక్క గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే తమలపాకు మొక్కను మనం చాలా ప్లేసుల్లో చూసే ఉంటాము, చాలాసార్లు చూసే ఉంటాం. బట్ దాని గురించి మనకి ఎలాంటి విషయాలు కూడా తెలియకపోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఆ తెలియని విషయాల గురించి మన వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఓకే, ఇకపోతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చూస్తున్నారు కదా, ఇది తమలపాకు ప్లాంట్. ఈ తమలపాకు ప్లాంట్ని కొన్ని ప్రదేశాలలో నాగవల్లి ప్లాంట్ అని కూడా అంటారు. సో ఇది మన భారతదేశంలోని మనం తాంబూలానికి ఎక్కువగా ఉపయోగించేటటువంటి ఒక ఆకు. ఈ మొక్కను మనం తేమగా ఉండే ప్లేస్లోని అదేవిధంగా వేడిగా ఉండే ప్లేసులను కూడా ఎక్కువగా పెంచుతూ ఉంటాం. సో ఇది మనకి ఓన్లీ ఆ తాంబూలానికి పూజకే మాత్రమే కాకుండా ఇది ఒక విధమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క కూడా. ఓకేనా? దీని యొక్క శాస్త్రీయ నామం ఏంటి అంటే మ్యాగ్నోలియోఫైటా. ఇకపోతే మనం దీని యొక్క ఉపయోగాలు ఏంటో చూద్దాం. మనకు తెలియని విషయాలు ఏంటో చూసే ముందు మన ఛానల్ని మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ ఈ వీడియోలో మనం ఈ ప్లాంట్ గురించి మనకు తెలియని విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం వల్ల మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఓకే, ఇకపోతే ఫస్ట్ పాయింట్, తమలపాకులను హిందూ సాంప్రదాయ ప్రకారం పూజ చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. సో మనం చూస్తున్నట్లయితే దేవస్థానాల్లోని లేదంటే మన ఇంట్లో ఉండే పూజ గదిలో ఎక్కువగా మనకి తమలపాకులను పూజ చేయడానికి యూస్ చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇకపోతే సెకండ్ పాయింట్, భోజనం తర్వాత దీనిని కిల్లి రూపంలో తింటుంటారు. మన పెద్దలు కానీ లేదంటే మన అమ్మమ్మలు కానీ తాతయ్యలు కానీ ఎవరైనా సరే భోజనం తర్వాత దీనిని కిల్లి రూపంలో తీసుకుంటారు. ఎందుకు అంటే తిన్న ఆహారం అనేది తొందరగా జీర్ణమవుతుందని ఒక నమ్మకం. ఇకపోతే థర్డ్ పాయింట్, తమలపాకును రసం చేసుకొని త్రాగడం వల్ల మన గొంతు నొప్పి కూడా తగ్గుతుందంట. సో ఈ తమలపాకుని మనం మనకు బాగా గొంతు నొప్పి ఉన్నప్పుడు లేదంటే గొంతులో ఎలర్జీ వచ్చినప్పుడు ఈ యొక్క ఆకును మనం రసం చేసుకొని త్రాగడం వల్ల ఏమవుతుంది అంటే మనకు దాని నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. ఓకే, ఇకపోతే ఫోర్త్ పాయింట్, అంతేకాకుండా శ్వాసకోశ సమస్యలు తగ్గించడం కోసం ఈ తమలపాకులో నూనె రాసి వాటిని కొద్దిగా వేడి చేసి మన ఛాతీ పైన పెట్టుకొని పడుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకున్నటువంటి శ్వాసకోశ సమస్యలు అనేవి తగ్గే అవకాశం ఉంది. ఇకపోతే ఫిఫ్త్ పాయింట్, అంతేకాకుండా గాయాలు తగిలినప్పుడు తమలపాకులకు నెయ్యి రాసి, ఈ తమలపాకులు ఏవైతే ఉన్నాయో వాటికి నెయ్యి రాసి మనకు గాయం తగిలిన ప్రదేశంలో, అదేవిధంగా మనకు నొప్పి ఉన్నటువంటి ప్రదేశంలో ఈ ఆకును కడితే మనకు గాయం అనేది త్వరగా నయమవుతుంది అండ్ అలాగే నొప్పి కూడా తగ్గిపోతుంది. సో ఈ వీడియోని మీరు చూస్తున్నారు అండ్ లైక్ కూడా చేయండి. ఈ వీడియో గురించి, ఈ తమలపాకుల గురించి తెలియని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన రీల్ని, ఈ వీడియోని షేర్ చేయండి. దాని ద్వారా ఏమవుతుందంటే ఇంకొంతమంది మన వీడియోని చూసి ఈ ఆకుల గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే సిక్స్త్ పాయింట్, తమలపాకు రసాన్ని చెవిలో పిండితే చెవి నొప్పి తగ్గుతుంది. మనకు బాగా చెవి నొప్పి పెడుతున్నప్పుడు మనం ఏవేవో ఐ డ్రాప్స్ అని, లేదంటే ఇయర్ బడ్స్ తీసుకొని చెవిలో గులిమి తీసుకోవడం కానీ ఇలా కాకుండా ఏం చేయాలంటే మన ఇంట్లో తమలపాకు కనుక ఉంటే దాని యొక్క రసాన్ని మన చెవిలో పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఉన్నటువంటి చెవి నొప్పి అనేది తగ్గుతుంది. ఇకపోతే సెవెంత్ పాయింట్, తమలపాకును తినడం వల్ల లాలాజలం విడుదలయ్యి దాహం తీవ్రత తగ్గుతుంది. సో మనకు బాగా దాహం వేసినప్పుడు అటువంటి టైంలో కనుక మనం తమలపాకు తినడం వల్ల ఏం జరుగుతుందంటే మన నాలుక కింద ఉన్న లాలాజలం అనేది ఊరి మన దాహం తీవ్రత తగ్గుతుంది. ఇకపోతే ఎయిత్ పాయింట్, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. జ్వరం తగ్గాలంటే తమలపాకుల రసాన్ని 1 టీ స్పూన్ మోతాదులో తీసుకొని అందులో మిరియాల పొడి కలిపి 3 పూటలా దీన్ని తాగినట్లయితే మనకున్నటువంటి జ్వరం అనేది తగ్గుతుంది. అంటే మన బాడీలో ఉన్న హై టెంపరేచర్ కాస్త నార్మల్ అవుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి జ్వరం తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నాకు తెలిసినటువంటి 8 విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీరు పార్ట్ 2 వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you boys, thank you so much.